హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక జై అయితే ఎంతో సంతోషంగా ప్లేట్లో అన్నం తీసుకొచ్చి జానుకైతే తినిపిద్దామని, కూర్చో జాను అన్నం పెడతాను అని అయితే అంటూ ఉంటాడు. ఇక వద్దు సార్, నాకు నా మూడేం బాలేదు, అక్క పెళ్ళి ఆగిపోయినందుకు మా అమ్మ మా నాన్న మా అక్క వాళ్ళు ఎలా ఉన్నారో, నాకేం వద్దు సార్, ప్లీజ్ సార్, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి అని అయితే వెళ్ళిపోతుంది. ఇక జైకి అయితే చాలా కోపం వచ్చేస్తుంది. నా జాను బాధపడితే అది నా కోసమే అవ్వాలి, ఇంకెవరి కోసం నా జాను బాధపడకూడదు. అయినా ఆ తాళి తీసిన వాడి వల్లే వచ్చింది, వాణ్ణి ఎలాగైనా సరే పోలీసులకి అప్పచెప్పాలి అని అయితే జై అయితే అనుకుంటాడు. ఇక బైక్ మీద సిద్ధు అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు బైక్కి అడ్డంగా జై అయితే కార్ పెడతాడు. ఏ ఎవడ్రా నువ్వు, కారు అడ్డంగా ఎందుకు పెట్టావురా అని బైక్ అయితే దిగి సిద్ధు అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కారులో నుంచి జై అయితే దిగుతాడు. బ్రో నువ్వా, ఎవరో అనుకుని తిట్టేశాను, ఏమనుకోకు అని అయితే అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జై అయితే అంటూ ఉంటాడు, ఆ రోజు తాళి దొంగతనం నువ్వెందుకు చేశావు, నీ వల్ల నా జాను బాధపడుతుంది, నిన్ను అసలు ఊరికే వదలు, నడు పోలీస్ స్టేషన్కి అని సిద్ధునైతే లాక్కుని వెళ్ళి కారులో కూర్చోబెట్టి అయితే పోలీస్ స్టేషన్కి అయితే తీసుకువెళ్తూ ఉంటాడు. ఆగు బ్రో, నేను చెప్పేది కాస్త విను అని సిద్ధు ఎంత చెప్తున్నా వినకుండా పోలీస్ స్టేషన్కి అయితే కాల్ చేస్తాడు. మొన్న గుడిలో తాళి దొంగతనం చేసింది ఎవరో నాకు తెలుసు సార్, ఆ వ్యక్తిని పట్టుకుని తీసుకుని వస్తున్నాను అని ఎస్ఐ గారికి అయితే కాల్ చేసి చెప్తాడు జై. ఇక అప్పుడే పోలీస్ స్టేషన్కి అయితే తులసి వస్తుంది. తులసి వచ్చి, సార్ తాళి దొంగతనం చేసింది ఎవరో తెలిసిందా అని అయితే అడుగుతూ ఉంటుంది. తెలియడం ఏంటమ్మా, ఒక 5 నిమిషాల్లో ఆ వ్యక్తి ఇక్కడికి రాబోతున్నాడు, దొంగ దొరికేశాడమ్మా, నువ్వు ఏమి బాధపడకు అని ఆ ఎస్ఐ అయితే అంటూ ఉంటాడు. ఇక తులసి అయితే ఎంతో సంతోషపడుతుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.